హ్మ్.
నిర్వహణ చేత కాలేదన్నాడు.
హ్మ్.
కాబట్టి అది విమర్శ, నో డౌట్, దూషణ కాదు.
అవును. హ్మ్. ఒక రకంగా ఒక మరక వైసీపీ ప్రభుత్వానికి అనుకోవచ్చా?
అంతే కదా ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే నీ పరిపాలన చేత కాలేదు అనేటువంటి 15,000 కోట్లు.
15,000 కోట్లు. హ్మ్. హ్మ్.
కానీ అసలు పాయింట్ ఏంటి అక్కడ ఆయనకి తెలియదా?
హ్మ్. హ్మ్.
55,000 కోట్లు కావాలి ప్రాజెక్ట్ కావాలంటే వచ్చే 6 నెలల్లోనే ప్రారంభించేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
అక్కడ 2 బొక్కలు ఉన్నాయి. ఆ 2 బొక్కలు పూర్తి చేయాలి. పూర్తి చేసేస్తే ఆటోమేటిక్గా నీళ్లు నిలవడం బిగిన్ అయిపోతుంది.
అవును.
ఆ 2 ఎందుకు పూడ్చట్లేదు అంటే ఆ నీళ్లు 1,00,000 మందిని రోడ్డును పాలు చేస్తాయి, గ్రామాల్ని ముంచేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరిహారం ఇచ్చాకనే అక్కడ ముంచాలి.
హ్మ్. అవును.
పరిహారం డబ్బులు ఇంతవరకు తేల్చలా.
హుహు. హ్మ్.
33,000 కోట్ల రూపాయలు అన్నారు, 44,000 కోట్లు అంటే 33,000 కోట్లు పరిహారం కింద ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఫైనల్గా ఆ మధ్యన ఎంత అని చెప్పారు? టోటల్గా కలిపి 33,000 కోట్లు చెప్పారు ప్రాజెక్టుకి.
హ్మ్.
అది తేల్చలేదు.
హ్మ్.
కాబట్టి అది ఆయనకి తెలుసు
అంటే నిర్వాసితుల తరలింపు ప్రక్రియ అనేది పూర్తిగా అవ్వలేదా ఇంకా?
అంతే కదా. కేవలం 7,000 మంది కుటుంబాలే వెళ్ళినాయి.
ఆ!
మొత్తం కావాల్సింది 50,000 కుటుంబాలు వెళ్ళాలి దగ్గర దగ్గర.
ఎళ్ళినియి. అవును. హ్మ్. హ్మ్.
అది జరగట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు దానికెళ్ళో కౌంటర్ ఇచ్చుకునే పని పోలవరం గురించి.
అంతే కదా, అది ఇచ్చుకుంటారు సహజంగా. అంత
రైల్వే జోన్ విషయంలో ఎందుకు భూములు ఇవ్వట్లేదు అని నేను రైజ్ చేసిన పాయింట్. మేము రైల్వే జోన్ మేము
చెప్పారు కదా.